తర్వాత ఏడాది అయింది, టెండర్లు పిలిపించిన ఆల్రెడీ నాలుగు లైన్ల రహదారికి టెండర్లు పిలిపించిన. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ వరకు కూడా నాలుగు లైన్ల రహదారి, నస్కల్ బ్రిడ్జ్ కూడా దాని దానికి బ్రిడ్జ్ కూడా వేయడం జరుగుతుంది. ఇవి కాకుండా పరిగి టౌన్ లోపల కూడా ఒక నలభై కోట్ల రూపాయలు రోడ్లు కానీ, పరిపాలనా భవనం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ నలభై కోట్ల మొన్ననే వ్యవసాయ శాఖ మంత్రి గారిని, మన తుమ్మల నాగేశ్వరరావు గారిని, మన సీతక్క గారిని పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ పిలిచి పెద్ద ఎత్తున మనం ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకున్నాం. ఇది కాకుండా మన లక్నాపూర్ వరకు కూడా ప్రాజెక్ట్ వరకు కూడా డబల్ రోడ్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం. ఈ విధంగా ఎన్నో అప్ప జంక్షన్ నుంచి మనగూడ వరకు కూడా నాలుగు లైన్ల రహదారి శాంక్షన్ అయింది. మన ఈయన జాఫర్పల్లి కాడ పార్క్ కూడా పెద్ద అర్బన్ పార్క్ అనేది ఒక నాలుగు కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేయించుకున్నాం. అప్పుడు తమ్ముడు అడిగిండు ఇక్కడ రోడ్ వేయాలని, మీకు వాకింగ్ చేయడానికి మీ ఇద్దరికి రోడ్డు కూడా పెట్టినాం. కాబట్టి నేపాల్ ఇలా తోలుకొని వాకింగ్ తీసుకోపోయి నువ్వు ఇక్కడ మా సర్వర్ ఉన్నాడు ఇట్లా తయారు చేయాలి, సర్వర్ ముందుకు రా, గట్ల తయారు చేయాలి వాళ్ళ, అర్థమే కదా. చాలా దగ్గర ఉన్నది మనకు పార్కు. అప్పుడప్పుడు రామకృష్ణ కూడా విలువ ఇంకా వాకింగ్. కాబట్టి ఇలాంటి మంచి వాతావరణం హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ ఎట్లుందో అట్లా మన దగ్గర కూడా జాఫర్పల్లి దగ్గర మంచిగా దగ్గర దగ్గర అది నేను అనుకుంటా ఎన్ని ఎకరాలు, అది యాభై ఎకరాలు ఉందో, యాభై ఎకరాలకు సంబంధించినటువంటి దాన్ని మొత్తం కూడా వాకింగ్ ట్రాక్ అన్ని కూడా seventy seventy two acres seventy two ఎకర్స్లలో మనం ఆల్రెడీ వాకింగ్ ట్రాక్ అన్ని కూడా నిర్మాణం చేసి వాకింగ్ కూడా పెట్టడం జరిగింది.
డెబ్బై sir. Seventy two seventy two sir.
కాబట్టి మన నియోజకవర్గాన్ని అన్ని రంగాలు చేస్తూ హాస్పిటల్ కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆల్రెడీ ఫాలోఅప్ చేస్తున్న సెక్రటరియట్ల అక్కడ కూడా తొందరలోనే మనకు శాంక్షన్ అయిపోతే కొత్త హాస్పిటల్ బిల్డింగ్ కూడా ఇరవై ఐదు కోట్లు పెట్టి ఎప్పుడైనా సరే ఏం ప్రాబ్లం ఉన్నా సరే ఇక్కడనే ట్రీట్మెంట్ అయ్యే విధంగా కూడా కృషి చేస్తాన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సబ్స్టేషన్ కూడా నిర్మాణం చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు సింగిల్ విండో చైర్మన్గా యాదవరెడ్డి మన దగ్గరలో గూడూరు యాదవరెడ్డి మీకు అందరికీ తెలుసు, ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం ఉండే అందుగురించే ఆలస్యమైందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ.